హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానో తెలుసా? ఇక్కడ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి చూసారా? ఇవి చాలా కాస్ట్ తక్కువ, మంచి డిజైనర్ బ్లౌజ్ పీసెస్ అండి. మంచి మంచి డిజైను, క్లాత్ కూడా హాఫ్ పట్టు కన్నా మంచి షైనింగ్ ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. పీస్ కూడా కరెక్ట్గా ఇవైతే కొన్ని 80 పాయింట్లు ఉన్నాయి, కొన్ని మీటర్ దాకా ఉన్నాయి. దీని కాస్ట్ ఎంత తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. 40 రూపీస్ అండి. చాలా అంటే చాలా తక్కువ. ఇవి డిజైనర్ బ్లౌజ్ పీసెస్. చాలామంది ఇవేంటంటే కుట్టించుకోరు. మీకు విషయం తెలుసా, మీరు ఎంత కాస్ట్లీదైనా సరే పీసులు వచ్చేస్తూనే ఉంటాయి. ఇది ఎందుకు కుట్టించుకోరో తెలుసా? పీసులు వచ్చేస్తాయని చెప్పి కుట్టించుకోరు. మీరు ఏం చేస్తారంటే దీనికి కాటన్ లైనింగ్ వేసి, మంచి కాటన్ లైనింగ్ వేసి మొత్తం స్టిచ్చింగ్ అయిపోయినాక బ్లౌజ్ మొత్తం ఓవర్లాక్ చేయించుకోండి. లోపల సైడ్ ఓవర్లాక్ చేయించుకోండి. మీరు ఎంత కాస్ట్ పెట్టి పట్టు చీర కొన్నా ఓవర్లాక్ కంపల్సరీ. ఎందుకంటే పీసులు రాకుండా. దీనికి కూడా అలాగే చేయండి. అసలు బ్లౌజ్ ఎందుకు బాగోదు నేను చూస్తాను. ఇవ్వండి, ఇవన్నీ 40 రూపీస్ బ్లౌజెస్ అనమాట. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా 40 రూపీస్ అనమాట. 40 రూపీస్కి ఏమొస్తుందండి? అంత మంచి blouse piece 40 రూపీస్ కంటే అందరూ ఈజీగా చక్కగా కొనుక్కోవచ్చు. చెప్పాను కదా టిప్పు, అవి పీసులు రాకుండా పిగిలిపోకుండా లోపల ఓవర్లాక్ అయితే చేయించుకోండి. ఎంత మీరు 25,000 పెట్టుకున్నా ఓవర్లాక్ తప్పదు, లేదంటే అది పిగిలిపోద్ది. చూసారు కదా, 40 రూపీస్ది పిగిలిపోద్ది, 25,000ది పిగిలిపోద్ది. కాబట్టి ఓవర్లాక్ చేయించుకోండి. ఇప్పుడు చూపించే క్లాత్ ఇది కూడా బెనారస్ పట్టు అండి. ఇవైతే 1 మీటర్ ఉంటుంది క్లాత్. అసలు మంచి క్లాస్ లుక్ అనమాట. ఇది రియల్గా మీకు వీడియోలో కన్నా రియల్గా ఇంకా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుందనమాట. 1 మీటర్ క్లాత్, ఎల్బో హ్యాండ్స్ కూడా వస్తాయన్నమాట. పొడవు చేతులు కుట్టించుకోవాలి అనుకునే వాళ్ళకి వస్తాయి. చాలామంది ఇప్పుడు కంప్యూటర్ డిజైన్స్ వేయించుకుంటున్నారు కదా, అవేం అవసరం లేదండి.
అమ్మాయి రాలేదేంటి నాన్న?
ఇదే ఎంతో చక్కగా మంచి డిజైనర్తో ఉంది కదా క్లాత్.
రాలేదేంటి?
దీని కాస్ట్ ఎంతో తెలుసా?
ఎన్నింటికి వెళ్తారా? 2:30 అయింది.
అస్సలు ఆశ్చర్యపోతారు చెప్పారంటే 75 రూపాయలండి.
2 2 అవుతుందిగా.
ఇంత మంచి క్లాత్ 75 రూపాయలకి మీకు వస్తుందంటే మీరు వదులుకుంటారా?
సరే సరే
వదులుకోలేరు కదా. కాబట్టి ఆర్డర్ చేసుకోండి మన METIKOTA MAHALAKSHMI టైలరింగ్ ఛానల్లో.
సరే సరే.
ఇది గోల్డ్ కలర్. ఇప్పుడు ఈ క్లాత్ తీసుకొని మనం ఏ శారీకైనా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎవరిది? సరే సరే, ఎక్కడ ఉంది అది?
అంటే లైట్ కలర్ ఉన్న ఏ శారీకైనా మ్యాచ్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ ఒక్కొక్క దాంట్లో ఉంది కదా, గ్రీన్ అని ఉంది, రెడ్ అని ఉంది.
సరే సరే.
అంటే లైట్ గ్రీన్ కలర్లోనే మెయిన్ గ్రీన్ అని రెడ్ అని ఉంది కదా, దాన్ని హైలైట్ చేసే కలర్ శారీ వేసుకుని ఈ బ్లౌజ్ వేసుకున్న అద్దరిపోతుంది అనమాట.
దా వచ్చే.
రెడ్ శారీ మీదకి బాగుంటుంది. ఇంకా లైట్ కలర్ ఏదైనా సరే అదిరిపోతుంది. ఇప్పుడు బ్లాక్, ఇదైతే అసలు చెప్పక్కర్లేదు.
ఒక బ్లౌజ్ కుట్టించుకున్నామంటే ఇందులో ఎన్ని ఫ్లవర్స్ కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ ఉన్న శారీస్కి మ్యాచ్ అయిపోతుంది అనమాట.
అయిపోయినట్టుంది. ఇంకా ఇంకా ఉందా?
ఇప్పుడు రెడ్ ఉంది, ఇందులో బ్లూ ఉంది, అలాగే క్రీమ్ కలర్ ఉంది. వీటిలో ఏ కలర్ శారీకైనా ఈ బ్లౌజ్ పీస్ అనేది చక్కగా మ్యాచింగ్ అయిపోతుంది. ఇది కూడా కరెక్ట్గా 1 మీటర్ ఉందండి క్లాత్. మంచి కాస్ట్లీగా ఉంది. అసలు మీకు ఇలా చూసే కన్నా కూడా విడిగా అయితే సూపర్ ఉందండి కలరు. మంచి బ్లాక్ కలర్ ఉంది. ఇలా చూస్తే కొద్దిగా మీకు డల్గా అనిపిస్తుంది. నాకైతే భలే నచ్చినాయి అనమాట. ఒక్క బ్లౌజ్ పీస్ 2-3 శారీస్కి వాడేసుకోవచ్చు అనమాట. ఇవే క్లాత్లు మీరు ఏంటంటే బయట వేలకు వేలు పోసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి కేవలం 75 రూపాయలు. మీకు అంత మనీ పెట్టి తీసుకున్న పీసులు వచ్చేస్తాయి, దీనికైనా పీసులు వస్తాయి. లోపల ఓవర్లాక్ చేయించుకుంటే చాలు. వీటిలో కలర్స్ అయితే ఇన్ని ఉన్నాయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ముందుకు నడిపించాలంటే మీ అందరి సపోర్ట్ కావాలి. చూసారు కదా, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్ శారీస్కి అయితే ఉపయోగపడుతుంది ఈ బ్లౌజ్.